4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రూపాయి వరకట అక్కర్లేదు, రూపాయి వరకట అక్కర్లేదు, పైసల పని లేదు నాకు,
ఏంటంటే అబ్బా నీ ఏ దేవుడిని కడుపులో వచ్చినా కానీ మంచి మాట మాట్లాడే నీకు రూపాయి వరకట్నం అదిగా.
రూపాయి అక్కర్లేదు. అవు
ఇక మరి ఏదో రాజ్యం పోడేందుకు, ఏదో దేశం పోడేందుకు, ఖర్చు లేని పని.
అంతే.
అదే రాజీనామా తీసుకు
రజనీ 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 అంటే పెద్ద మాటంది.
అద్దు
రజనీ ఏమన్న మాట మీ నోటికి రావద్దు, నా చెవులతో వినద్దు. కానీ ఒక మాట, రజనీ కాకుండా ఏదైనా రాజ్యం పోయి నాలుగు రాజ్యాన్ని నవ్వకుండా భూములు తిరిగి కానీ కాలు వంకరున్న నాకు అక్కర్రు, చెయ్యి వంకరున్న కాలు లేకుండా మంచిగా ఎత్తిపోసుకున్నా మంచిదే, కావాల్సిన నాకు భార్య కావాలి, భార్య ఉంటే రాజ్యం ఎలా అన్నారు.
ఏదన్నా పో.
కాబట్టి నా దగ్గర పొలం తీసుకో, ఏ కాలు వంకరున్న రూపాయి
ఏ రాజ్యమైనా ఏ దేశమైనా ఎదుగులాడి నీ దగ్గర అందమైన పిల్లలు తీసుకురమ్మన్నావు. ఎట్లా ఉన్నా పర్వాలేదు, రూపాయి వరకట్నం లేకుండా మంచినాను.
రూపాయి వరకు అక్కర్లేదు, పొలం ఎట్టున్నా మంచిగా కావాల్సింది పెళ్ళి.
దీనికి రోగం కాదనా? ఇట్లాంటి లంచ కొడుకును పానం ఉండగానే పోస్ట్ మార్టం చేయాలి. పానం ఉండగానే ఏడు కాడికి అది మొత్తం తీసి ఎక్కడెక్కడ పేగులు పేగులు
చల్ రే మరల పట్టాడు నాకు మరల పడతావురా రోయ్. పోస్ట్ ఊస్టు ఎర్రగీత పెడతాని, ఎర్రగీత ఎర్రగీత అంటే నౌకరికలు తీసేద్దరే.
అబ్బద్దు ఇగో ఎర్రగీత పెడితే ఇవాళ ఏడాదికి 200 జీతం నువ్వు 200.
ఏడాదికి 200 ఇస్తానా?
అబ్బా ఏడాదికి 200 ఇస్తే నేను ఎవడాల కాడ రూములు పోసి కిరాయికి ఇస్తాను కావచ్చు పట్టి ఇస్తే. సరే ఎట్లయితే ఆ 200 అప్పుడు గొప్పయి. ఆ 200 తోటి ఎకరం భూమి ఉన్నది. ఇప్పుడు ఏంటల్లా నీ యొక్క కోట్లు వత్తలే మనకు బీరు వత్తలే మనం అనుకుంటాను అంతేనా?
అవు అంతే. అవు ఇగో ఒక మాట, కత్తి కంగనటి బాల భజన కట్టి పెళ్లి చేసుకొచ్చే బాధ్యత మీది.
అయ్యయ్యో రామ, నీ ఫోటో ఇస్తావానే అది
గో కత్తికిచ్చిన కత్తి కంకణం బాల భజన కట్టుకో పెళ్లి అక్క కాలు వంకరు నాకు అక్కర్లే, చెయ్యి వంకరు అక్కర్లే, రూపాయి వరకు కట్టమంటారు
కత్తి కంకణం కట్టి పిల్ల ఎట్లా ఉన్నా పర్వాలేదు, కత్తి కంకణం బాలకు బాసింగ్ కట్టి ఏ ఊరన్న వెతుకులాడి అందమైన పిల్ల తీసుకొని రమ్మన్నారు. ఇవాళ అదే ప్రకారంగా పేనగారు ఎప్పుర్రి కన్న తండ్రి కాలు రెక్క నరికిన మైపాల మా రచ్చప్పు అన్నాడు. గట్ల చెప్పినాక వాళ్ళ పిల్లని ఇస్తారా? వాళ్ళు మామూలుగా అంటారు. సరే ఎట్లయినా మంచిదే, నూరు అబద్ధాలు ఆడ ఒక పెళ్లి చేయాలి అనుకోని ఆనాడు గద్ది పట్టుకొని ఏదన్నా రాజు వెళ్ళిపోదామని కదరా. వాడు బ్రాహ్మణ వాడు చూడమా ఆనాడు వాళ్ళతోటి బాడగ ఊరాన ఊరు మంది ఏదన్నా రాజ్యం ఏదన్నా దేశం పోతామని ఏ విధంగా బయలుదేరి వస్తున్నారు.
అని
రామ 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 రామ. ఊరాన ఊరు మంది, ఊరాన ఊరు మంది బయలు వెళ్ళినారా. ఊరాన ఊరు మంది అమ్మ ఊరండు వాసినారా, ఊరండు వాసినారా, వాళ్ళు ఊరండు వాసినారు.
గడ్డనే ఎట్ల బిడ్డ, గడ్డనే ఎట్ల బిడ్డ, అల్లుడాగా
అయ్యో మారండు వాసినారు, మారండు వాసినారు, వాళ్ళు అలతోటలు వెళ్ళినారు, వాళ్ళు మారండు వాసినారు.
వాసినారు
అయ్యో ఈ ఊరు సర్వే కాడా
ముసలి ముసలోడాట
ముసలి అయ్యో
తొమ్మల్ల విరమన్నారు.
రేవాటరా
అయిలే బాబా, పాపం బురువు పొలంగా అద్దు దిగబడితే ఏదో ఆస్తి పొలం అడిగి దిగబడతాడు కొంచెం.
మడిపిల్ల నుండి వచ్చిండు.
అయ్యో ఎట్లయితే గత కానీ ఏమన్నా కానీ ఇక ఎట్లయితే గట్లా
అరే పూలదేవా, అరే పూలదేవా, ఒరి ఆడి ఒక బాడకావు.
ఓ రాజుగా
అరే పూలదేవా,
రానా డోలు కొట్టే చిన్నోడే అంటాడు, అని పులదేమో ఆడి ముఖం పాడగా అంటాడు. వారికి నీకు ఎందుకు పడతలే, వాడిని గట్ల ఎందుకన్నావురా?
వాడిని ఎవరికి అనకపోను. ఒకరోజు ఏళ్ళు వరకు లేచి బాయికాడి పోతే నా ఇంట్లో వచ్చిండు వాడు.
నీది ఆరు కమ్మలే ఏడు పిండల గుడిసే, నీ గుడిసెలే ఏమన్నా వచ్చిండు వాడు.
నేను అదే మాట అంటే బట్టి గుడిసే ఎందుకు వచ్చా? నేను ఒక మాట అంటే నా పిల్లవును వాడు ఒక్కటే ఇర్రు, నన్ను పీడితే కోని రోకలు బాగా కొట్టి ఇంటికి వెళ్ళగొట్టి తలపెట్టుకున్నారా వారి.
కొడుక నువ్వెందుకు బతుకుతావు? నీ భార్య వాడు కలిసి నిన్ను కొట్టినాక నువ్వెందుకు బతుకుతా? మందా వేణురా.
నేను మందు నేను చెట్టు ఉరిపెట్టుకుంటే వారిని ఒప్పుకున్నారా? తెల్లారంగా గీసాను 10 మంది పిలిపించి వాడిని 25,000 దండగా తీసిన.
దండగా పైసలు తెచ్చుకున్నావా? అనే భార్య వేసినావా?
25,000 ఎట్ట వారు ఎత్తరా? నేను తెచ్చుకున్నా అప్పులే అప్పు కట్టుకున్నా.
ఏంటిది
అవు ఎట్ట వారు ఎత్తరా?
దండగా పైసలు తెచ్చుకున్నావు అప్పు కట్టేందుకు?
అప్పు కట్టాలని తెచ్చుకున్నా.
రా అన్నా, నీ అదృష్టం మంచుకున్నది. ఏడాది కాలం లేకున్నా గిట్లాంటి కేసులు 4 దొరికితే 1,00,000 రూపాయలు ఉన్నట్టే. అయ్యా చిన్నంగా మెల్లంగా మెల్లంగా ఏడవద్ద ఉన్నారే, చిన్నంగా మెల్లంగా.
ఓరి చిన్నగా మెల్లంగా వాళ్ళు ఏమంట ఉన్నారే వాళ్ళు చిన్నగా
చిన్నంగా మెల్లంగా
అయ్యా అడిగల్లి వాళ్ళునైనా, అడిగల్లి వాళ్ళునైనా ఏడవద్ద ఉన్నారమ్మా.
మెల్లంగా.
అయ్యో అడిగల్లి వాళ్ళునేమో
ఓరి జరు జరు దమ్మికొండ జరు జరు దమ్మికొండ అది జరు
అమ్ముకుంటా
జరు జరు.
వాడు బగ్గ బలిసిన వారం ఉండకాడుండవు జమ్ముకుంట ముచ్చట అదైతే మా పానపై పానవద్దావా. జమ్ముకుంట ముచ్చడంటే ఏదో కాదు. ఈ లాక్డౌన్ కరోనా ముందు మేము మందమర్రి దగ్గర యాపలు కదా మేము ఆడి వంగన వారం పోయింది. వాళ్ళు అన్నారు కదా అన్న గింత దూరం వచ్చి ఉట్టిగా పోవద్దు, పొద్దా కథ అంటే పొద్దు కానే పండుకొని పొద్దా కథ మొదలు పెట్టినావా. పొద్దా కథ చెప్పినాక ఆడ అన్ని తిరుల వసుకులు అది ఇది చదివినాక మేము సాయంత్రం బయలుదేరి జమ్మికుంట గచ్చే వరకు రాత్రి 11 అయింది. ఆ 11 గంటలకు మన ఇంటికి వద్దామంటే ఆటోలు లేవు, జీవులు లేవు, బస్సు లేవు. వారి ఎంత దూరం నడుచుకుంటూ పోదాంరా ఈ రైల్వే స్టేషన్ వండుకున్నాను చిన్న బగ్గరే వేయంగా.
పండుకుందామని బక్కరే వేస్తంటే పోలీసు వాళ్ళు పెట్రోల్ ఏం కచ్చిళ్ళు, ఓరి వారు లంగలా దొంగ ఎక్కడి నుంచి వచ్చిందంటే సార్ మేము ఒగ్గు కళాకారులం అని మా విజిటింగ్ కార్డు డోర్ చూపెట్టగానే వాళ్ళు అన్నారు కదా, ఓరి వారికి ఇక్కడే వండుకుంటారు దొంగ దొర భయము, మా పోలీస్ స్టేషన్ వండుకుంటారని మమ్మల్ని అందరూ తీసుకున్న వాళ్ళ జీబులే ఎక్కించుకున్నారు. పోలీస్ స్టేషన్ పోయినాక తిన్నరా బిడ్డ అంటే తిన్నాం సార్ అని మేము అన్నాం అని ఓ రూమ్ చూసుకొని పండుకొని పోతుంటే ఓ కానిస్టేబుల్ వచ్చి అన్నాడు కదా, ఓరి వారు మిమ్మల్ని ఇక్కడ వంట పెట్టడానికి తీసుకురాలేదు, మా పోలీస్ స్టేషన్ మీద మళ్ళీ పోలీస్ స్టేషన్ పెడతాము, 2 ట్రిప్పుల ఇటుక కింద ఉన్నది, ఆ ఇటుకన్నా మీదకి పోయి ఇవన్నరే. రాత్రి 11:30కు మొదలు పెడితే తెల్లారి 4 అయ్యాక మోసినాం. అంటే నేను మోయలేదు, ఓన్లీ నేను డబ్బల్లే పెట్టిన, వీళ్ళ మోసారు.
దానికి పెద్ద
అరే రా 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 తమ్ముడు, రా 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 తమ్ముడా అని ఆనాడు వస్తాను వస్తాంటే తన అంటే అర్ధపరకు దూరాన ఉన్నది. పిల్ల మంచిగున్న కాడ మాట మర్యాద చక్కదనం లేదు, మాట మర్యాద మంచిగున్న కాడ పిల్ల చక్కదనం లేపాయన. వాళ్ళు వచ్చేతో వల్ల అర్ధపరకు దూరాన విశాలగిరి నగరం.
నగరం
ఆనాడు కచ్చిన ముందర కచ్చి ఆ రాజును కల్లారా చూసి దన్నమో దన్నం రాజులారో రామో హరి, దన్నము లేదూడమయ్యా రామో హరి.
వచ్చిన వారికి మరదనం పెట్టిండు. వారి బిడ్డలారా, మీ ఊరు ఎక్కడ, మీ రాజ్యం ఎక్కడ, ఆకలై వచ్చారా దుపాయి వచ్చారా, ఎండలోడు వస్తారు బిడ్డ, మీకు ఎందుకొరకు వస్తారని.
మేము దూరం నుంచి వచ్చినాం.
ఆహా, ఎందుకు బిడ్డ?
మాది పుష్పంగ నగరం, మా రాజు పేరు పుష్పంగ మహారాజు, వాళ్ళ భార్య పేరు కాంతమణి.
ఆహా ఆహా ఆహా.
ఏమంటాడు ఏం కథను, ఆయన కన్న తండ్రి కాళ్ళెక్క నరికినా చెప్పు అన్నాడు. అయినా మేము అరే చిన్న ఇటారా వీడు పందికొక్కున్నట్టున్నాడు నీ భాష.
నాకన్నీ ఇట్లా పడతాను, ఇట్లా బలుతాను.
అరే చిన్న ఒక ముచ్చట్రా గో, నాకు ఆయన చూస్తే భయం అవుతుంది, నేను నీకు చెప్తా నువ్వు ఆయన చెప్పు, ఓకేనా?
ఓ భయం అవుతుంది. ఓకే, నువ్వు భయపడకురా, నేనున్నా.
ఓకే. అరే మనిషికి మనిషి దీము, నేను నీకు చెప్తా నువ్వు అడిగి చెప్పు, అంతే ఇంటి దగ్గర.
ఓకే అంతే చెప్తా. ఓకే
ఓకే చెప్పు.
ఓకే. ఏమంటే కాదురా, ఏమంటే కాదురా.
ఏంటిది అంటే ఇంట్లో అడిగాక
అరే నువ్వు ఇట్లా ఇట్లా అంటే నేను కూడా ఇట్లా ఇట్లా అన్నా.
ఇక చూడు చెమటోని ముందర శంక ఊదినట్టు అవుతాను. ఇనవాడపోతే ఇనవాళ్ళే అనాలే, నేను నీకు చెప్పింది ఇనవాడపోతే ఇనవాళ్ళే అను, ఇనవాడితే వస్తాను, ఓకేనా?
సరే సరే ఓకే
ఓకే రైట్ చెప్పు.
ఓకే. ఏమంటే కాదురా.
ఇక నాకు ఇక వీనితో రేపు సపడగా భయపడకుండా ఏదో ఆయనకి చెప్పినా.
చెప్పు, అదే చెప్పు ఇక.
అయ్యా ఇగో పుష్పంగా
అరే బిడ్డ, మా దొంగల బిడ్డ మా ఇల్లు దొత్తారు, గుసగుస పెడతారు.
గిద్ద బతుకు బతుక దొంగ పేరు అనేమని గత దొంగ ఇగో భయపడి నీకు చెప్పలే కానీ
అరే ఏందా గుసగుస పెడతారని నాకు డౌట్ వచ్చింది.
ఓయ్ మీ సొప్పరోళ్ళం కాదు, నెట్టోళ్ళం మేము.
అయితే బాగా మంచోడు చూడు పరశురాములు అంటే మామూలు మంచి రాదు.
ఓయ్ మంచోడు బా.
తెల్లారితే మా చక్క మనిషి గొర్రెపిల్ల ఇస్తాడు రేపు, ఇస్తావా లేవా ఏంటిది నాకున్నాయా
గొర్రెపిల్ల ఇస్తారా?
కానీ
పైసలు ఇస్తావా? నీ పైసలు ఇస్తావు, నువ్వు ముగ్గురు గునాకద్దు నాకు.
సరే బిడ్డ, ఏంది బిడ్డ, ఏంది బిడ్డ మీరే
అయితే ఒక్క ముచ్చట, మాది పుష్పంగ నగరం, మా రాజు పేరు పుష్పంగ మహారాజు, తన భార్య కాంతామణి, వాళ్ళ కన్న కొడుకు ఒకగాని ఒక కొడుకు, కొడుకు పేరు Mahipala Maharaju.
ఏ మాట? ఏ Mahipala Maharaju. అయ్యో ఆ రోజు కాదు పాపంగా కన్న తండ్రి కాలేక,
ఏ కాదు కాదు కాదు, అబ్బో నీ అబ్బ వీని ఇంత వాడి పేరు ఇంత దూరం బాకిందంటే తెలియగల అంటే మంచి పేరు వాకదవ్వా, చెడ్డ పేరు అయితే అందరికీ
కన్న తండ్రి కాలేక వాడేనా?
వాడు చిన్న కొడుకు,
తెలుస్తుంది. తెల్లారు వాడు నీ యొక్క పేపర్ పడితే పలానా లంగా దొంగ అని అందరి పేపర్ పడుతుంది.
వాడు వేరు వీడు వేరు.
కానీ ఆయన కాదా ఈయన వాడు వాళ్ళ చిన్న కొడుకు బొమ్మరిది.
చిన్న కొడుకు బొమ్మరు అవుతారా? పెద్దోడైతే తండ్రి అయితే లేకుంటే చిన్నోడైతే తమ్ముడు అవుతాడు, అంతేనా?
మా అట్నే ఉంటుంది కథల భాష, కథల పడతకి ఇట్టే ఉంటుంది. అయితే అన్నట్టు
నీ అక్క నీ కాడ చిన్న పెద్దదా?
అవగట్టు అడిగినట్టున్నది.
అయితే మహిపాల మహారాజు పిల్లకండి వచ్చినవే వాళ్ళు సూపర్ సౌండ్ పార్టీ, ఏ సౌండ్ ఏ ఘోరంగా బలిసిన పార్టీ.
బా అంటే బలిసిన పార్టీ అంతేనా?
వాళ్ళు 70 ఎడ్లకే 80 ఎకరాలు ఇచ్చిపెట్టారు.
అయ్యా దున్నేది
అబ్బా ఎట్లు మేస్తానికి
ఎడ్లకే దున్నే లెక్కలేదు.
దున్నేది.
80 ఎకరాల
పందికొక్కలకే 10 ఎకరాలు ఇచ్చిపెట్టిన మహారాజు, పందికొక్కలకే.
పందికొక్కులా? ఎందుకు బిడ్డ పందికొక్కులు ఎందుకు?
బొచ్చాడు పందికొక్కులు తింటే నడుము నొప్పి పోతాడు నీకు ఎవరుగా అది ఏం తింటారా పందికొక్కు మురికాలు వాడేది.
సరే బిడ్డ, ఎందుకు అంటే ఆస్తి వాళ్ళు ఉండవచ్చు, రేపు అమ్ముకోవచ్చు.
సౌండ్ పార్టీ ఫుల్ సౌండ్.
గుణం మంచి కావాలి బిడ్డ, ఆస్తి పనులు మాకు
ఏ మా రాజు గుణం అంటే ఈ తెలంగాణ ఎక్కడ ఎతికినా అట్లాంటి గుణం లేదు.
అబ్బా అంత మంచివాడా?
వడవోసిన బంగారం.
అబ్బా అంత మంచివాడా?
మరి ఏంద్రు నీ
ఆ విషయాలకి మారాలనుకున్నాడు
ఆయన ప్రజల కొరకే రెండు రెండు లాటరూలు కట్టిస్తాడంటే మామూలు పిచ్చద్దా?
అంతే.
మందు నన్న తిప్పి తింటికా పోతాడ. అలాంటి పాలన మావది.
అంటే మంచివాడు అన్నట్టే, అంతే కదా.
సూపర్ దేవుడు.
సరే బిడ్డ, మీరు బాధపడకు.
ఏ పూల పుష్ప తోట లెక్కలేదు, పూల పుష్ప అలా పోయినా అనుకో మళ్ళీ నీ పోనాన్ని సిద్ధాపు గారు బయటకు వచ్చేది.
నాగమల్లెలా?
అబ్బా అంత మంచిదా? ఏ తోట బిడ్డ, మేము కూడా
నాగమల్లెలా?
ఏ నాగమలే పూలమాల తీయమల లేపు గవి అదే
పెట్టుకుందాం అనుకుంటున్నాం. నాగమల్లె, తీగమల్లెలా, ఆహా, గులాబీలా,
గులాబీలా?
గులాబీలు కాదు, సర్కారు తుమ్మలు
మల్లెపూల?
చామంతిలా?
లోట పిచ్చెట్లు.
అలా
అల్ల లోట పడుకున్న అలా వేయడం అనుకో సిచ్చాప పోడాలి మాట కూడా ఉండాలి.
అవుగా
మిరపవారు కూడా వచ్చేట అలా. ఏ
కానీ బిడ్డ, మీరు వచ్చినందుకు నేను తప్పు పడతలేను.
బలగా దున్ని పండు.
మీ ఇంటికి రారి.
ఏ ఆగు.
ఎందుకు అంటే నా బిడ్డ పేరు అశ్రావతి.
అస్త్రావతి అగో ఈడ ఖాయం చేసుకొని పోవాలి.
అవు
అస్త్రా అబ్బ పేరే ముద్దుకున్నది. రాజు మధ్య ఉన్నాడు, వాళ్ళ బిడ్డ పేరు ముద్దుగానే ఉన్నది. ఇక ఈ ఊరు తప్పితే మాకు ఎక్కడ ఖాయంగా అనుకున్నారు. కానీ అయ్యా ఇగో మాట మర్యాద మంచిగా ఉండాలి. పోదాం బా నీటిగా.
అవు, ఎందుకని బిడ్డ ఇట్లా పేరుకేమో కానీ నా పెత్తన అతను పెళ్ళంది.
ఎందుకు నీ ఇక్కడ మాట్లాడవా? పేరుకే మొగను మనం నీ అయినా వీని వైపు చూసినప్పుడు నేను అనుకున్నా పిల్లానికి పెద్ద ఇది గిట్టుంటాడు, ఎట్టుండా గడగడే ఉండాలి.
అవు, పిల్లలు పెత్తైనా ఇస్తే అట్లా పిల్లలు పెత్తన ఇస్తేనే మంచిగా బతుకుతాం.
అదా లేక
ఆయిగా పాయిగా తినవచ్చు.
లేకపోతే ఎప్పుడో పల్లా కడుతువా?
ఇప్పుడు
సరే పర్వాలేదు, సరే పర్వాలేదు అనుకోని ఆనాడు వచ్చిన వాళ్ళు తీసుకొని లోకిల వేడికి రాజు వస్తాడు.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి
హలో అలా నేరల్లా
రాజు బయలుదేరి వస్తా ఉన్నాడే. హలో అలా నేరలో
రాజు బయలుదేరి వద్దామన్నాడు. హలో హలా
రాజు గడిగొడలు తను ఎల్లుతున్నాడా. హలో అలా నేరలో
గారి
సోమగురుడు తాడుతున్నాడే. హలో అలా నేరలో లోగిళ్ళ బయటికి రాని వస్తాడా. హలో అలా నేరలో
హలో హలా.
గబదబ్బు లోగిల ముందుకు రాని వచ్చానమ్మా. హలో బామా విశాలదేవి.
ఎవరు
ఎవర్రు చుట్టాలు తీసుకొచ్చింది ఎవరు?
మా లేడు పో, మా ఇప్పుడు వచ్చింది.
మాపడి రాబో
ఎందుకురా మాపడి
మా ఎందుకురా మాల
ఉన్నవాడే మనిషి?
గీనున్నట్టున్నది అవ్వ, సాకలు ఉప్పలు అని ఉన్నట్టున్నది. నిన్నిడిసిన సీరే మొన్నిడిసిన సీరే చిటుకు చెట్టి వేసిన తీసుకుపోయి కదా బొరాదురా. ఈ సాకలి బోర్లా వాడా పొద్దున్నాకను ఆ పోరాలను తోలుతారు, పొద్దు సాయంత్రం వయసు వాళ్ళు వస్తారు.
ఇంటికి ఎవరు వచ్చింది?
ఇక అరే పొద్దున్నాక బట్టలు ఇడిచిన బట్టలు ఎత్తామని ఏదో బట్ట ఎత్తామని వాళ్ళు రారు, పోరాలను తోలుతారు.
ఎందుకో రారు అంతే.
ఇక సాయంత్రం సలను బొల్లను ఎత్తామని ఉడుకుడు కన్నా కొరకు ఉరికెత్తారు అవ్వయ్య, పెద్దలు వస్తారు.
పెద్దవాళ్ళు వస్తారు అన్నట్టు. అంటే ఇంటికి ఎవరు వచ్చింది తెలుస్తానట. ఉన్నవానే మనిషి.
ఆ గీనున్నట్టున్నది అవ్వ, గీ గౌల తిరుపతి ఉన్నట్టున్నది.
ఎవరు?
గౌల తిరుపతి మా చక్కని కళ్ళు పోతాడవ్వ. మొన్న మావాడు ఆనకొండ వేయండు.
అనకొండ కదా హనుమకొండ
హనుమకొండ ఏ తొలనూరా తొత్తర పోదానవా ఒక తిరుపతి మాట ఇప్పటికి.
అంతే.
ఈ హనుమకొండ మేము చూసిన పెద్ద బాటలు పట్టుకొచ్చిండవ్వా.
ఏంటిదావా?
కళ్ళు గౌలలో ఏం తెస్తారు, మంది తెస్తారా, కళ్ళు తీసుకొచ్చిండవా. ఇక నేను అనుకున్నా నా వాడైతే లేడు మా ఆయన, ఈ కళ్ళు మొత్తం నేనే తాగానని శిల్ప ఎక్కడికి వచ్చాం బాటిల్ తీసుకొని ముక్కలు పెట్టుకో పుల్ల రెడ్డు.
ఏయ్
అబ్బా
ఆ పుల్లడు కళ్ళు అయినా వారికి వీరికి పోతే ఏమవుతుందని, వారికి వీరి జీతానికి పోతే ఏమవుతుందని, ఏంది జీతానికి పోతే ఏమవుతుందని ఏం చేసినావా పుల్లడి కళ్ళు ఉట్టే తాగుతానా అని ఏం చేసినా ఇల్లక్క దగ్గర పోయినా,
ఉంచుకున్నాడు పోతే ఏమవుతుంది? ఉంచుకున్నాడు అదే.
అబ్బా
ఇల్లక్క దగ్గర పోయి 2 కిలోల బొబ్బరి తెచ్చుకున్నా.
అబ్బా రోడ్డుకి
కొనుకొచ్చుకున్నావు
కొండగా బొబ్బరి బిడ్డ చూసుక మెత్తగా ఉడకబెట్టుకున్నా, పోపుకేసుకున్నా. అరే పంట కిందకి లేకపోతే నాకు తాగబుద్ధి కాదు.
చేయలేదు.
అంతే.
ఏం చేసినా కొడుక ఇక చూసుకో ఉల్లిగడ్డ కిలో ఉల్లిగడ్డ కోసుకున్నా, అరకిలో మిరపకాయలు కోసుకున్నా, చూసుకొని బాగా పోపు ఎత్తారు 2 కిలోలు మిరపకాయలును ఆ గుడాలును మిరపకాయలు ఉల్లిగడ్డ కలిసి పెద్ద డబ్బడు గుడాలైనావా.
ఓ
ఇక కావాలా ఇక?
ఇక డబ్బా తీసుకున్నా ముందర పెట్టుకున్న పిట్ట పెట్టాడు. ఇక చూసుకొని బాగా అయితే ఇక కళ్ళు తీసి పక్క పంట పెట్టుకుని గిలాస మీద గిలాస, గిలాస మీద గిలాస, 7 గిలాసుల కళ్ళు ఆయన పెద్ద డబ్బడు గుడాలు బుక్కినావా.
కళ్ళు తీసుకొచ్చి
అబ్బని మరి కడప అయ్యనే
నీ అవ్వ పాడిగాను.
5 నిమిషాలు పడితే పట్టుకో ఇలాగ కంకరోడు ఎట్లా పడితే సౌండ్ ఎట్లా వస్తుంది?
ఓ ఏమైంది?
గడగడ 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 గడగడ
సరే చెరుకు అన్నదా?
నీ
డామ్ డీమ్ డబుల్ డబుల్.
ఇంటానికి 20 గుంటలు కలిపిండ్రు. ఇక పక్క పాయింట్ ఇక ఉన్నాయి 20 గుంటలు.
అబ్బా
తెల్లారి వరకు.
ఎలా కింటానికి లేదు అదంతా మనదే. ఇక చూసుకో 20 గుంటలు కలిపిండు. ఇక
ఓ మాది ముసురు పడుతుంది కొట్టుకోపోదా వానకు జమ కొట్టుకోపోదా?
జవా ఓ నీ తెలివి తక్కువ ఆడదాన్ని అనుకున్నావా? ఈ జవమే మనిషిలో పడతాను తెలివికాయలు ఆడదాన్ని. మెత్తగా రోడ్డు పెట్టి మొన్న కొత్తగా తెచ్చిన ఇక చూసుకో 1,20,000 రోడ్డు పెట్టి మెత్తగా కొట్టించిన 4 సార్లు చేసిన ఒకటిసారి చేసి మెత్తగా ఉన్నా జవ అని ఏం చేసినా కందగడ్డ పెడితే ఒక్కొక్క గడ్డ కిలోన్నర 2 కిలోల కింద కింద గడ్డ.
అబ్బా రొచ్చు చేసి
అబ్బా
జవ బాగున్నది.
ఓ మాది ఏ మార్కెట్లో అమ్మినావు గడ్డ?
ఆ మార్కెట్ అంటావా మన ములకనూరు రంగట్ల అమ్మిన అమ్ముడు పోలే,
యా
అయ్యో
పోలే.
గట్నరసింహ రంగట్ల అమ్మిన అమ్ముడు పోలే, మన కొత్తకొండ అంగట్ల అమ్మిన అమ్ముడు పోలే.
అయ్యో
పోలే.
అబ్బా
ఇక ఈ నుంచి ఎర్రవేలికి పోదామని ఇట్లా అత్తనా అత్తండి అత్తండికి మన ఉల్దరపల్లి మూల గడ్డ మీద దేవాడి కంద గడ్డు నాకు అంతే.
మూడోదికి వచ్చినావు. అబ్బా
దుకాణం కాడ
ఏ ఇలా ఇంటి ముందర దుకాణం కాడ అనంగానే ఈగలు ముసిరినట్టే ఈ ఊరు నా సౌతులు.
గడ్డ కోసం
నా గడ్డ కొరకు ఒక్కొక్కరు 4 కిలోలు 5 కిలోలు పచ్చిలు తింటాను నా పరిసరంలో అయితే పస్స పస్స.
అబ్బా వాళ్ళు అడగలేవా దీనికి ఏం యూరియా పోసిన
ఏ అన్నారు ఇది ఏంది ఇంతగా స్వీట్ గడ్డ అంటారు.
సీడి గడ్డ అంటే నువ్వేమన్నావు?
నాదే చేయాలి అన్న.
కళ్ళను బబ్బేరన్నా?
అంటే దీనికి ఎవరు ఉన్నారు లంచ్ లంచ్ అంటారు కదా
ఏ
అయ్యో నా ఒకడు వచ్చిండు. అయ్యో
నాదరావే నాదా నాదరావే నాదా
ఇవరి దాకా లంజేది అన్నాడు, ఇవరి దాకా వాడు వీడు అని అన్నవాడు ఎక్కడ కొట్టేది? అయ్యో దేవుడు, ఓ పరశురాములు ఇట్లా నువ్వు వచ్చినావా నాదా,
అయితే అని
సచ్చినావా నాదా
నువ్వు సచ్చినావా నాదా?
అయితే
సచ్చినావా నాదా
అంటే సచ్చినట్టు ఎట్లా వస్తాడే
రాడు ఎవరైనా తీసుకొస్తారుగా.
ఎందుకంటే
మనిషి బగ్గ ఇంటికి మంగళ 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 వచ్చింది.
ఏందయ్యా అబ్బో నువ్వు చిరంజీవి కొడుకు రామ్ చరణ్ కానీ ఏంది ఎందుకు పిలిచినావు?
అట్ట కాదు, నేను తక్కువ నానే ఏ సంబంధం తెచ్చినా
ఎందుకు ఎవరకు నాకు మళ్ళీ సంబంధం చెప్పు.
అంటే అయితే మళ్ళా వస్తాను
అది ఇస్తే మలపోతుంది.
ఇప్పుడు సంబంధం వచ్చిందా అక్క అన్నాడా లేదా?
నన్ను.
నువ్వు మాట్లాడే విధానం మంచిగుంటే నేను సమాధానం మంచిగా చెప్తా. నువ్వే సమాధానం అంటే నాకే తెచ్చిన కదా నేను మన బిడ్డ సమాధానం వచ్చింది లేకపోతే కొడుకు సమాధానం.
అది నాదే నాదే అంటే నాదే లీక్ పాయింట్ అన్నట్టు. మరి పిల్ల పిల్ల మన బిడ్డ సంబంధం తెచ్చంటే పొలగాని ఎవరని ఇదాను కానీ ఇప్పాల కొంచెం ఎగిరించుకుంటా
అయ్యా ఆయనకు అర్థం బీడి బీడిగా ఆయన కూతురు ఎత్తాడా నీకు? ఎన్నిసార్లు ఇస్తాడు పాప ఆయన ఉన్న బీడి కట్ట వచ్చింది ఒకటి కొనుక్కొచ్చుకోపరాదు.
బిడ్డ బిడ్డ
పైసలు కానీ
ఓ
బిడ్డ
నీ కానీ
ఆ ఊది బస్సు పెట్టుకుని ఊదు, ఆ ఊది బస్తి 2 ముట్టించుకొని ఊదుకో.
అది వస్తున్నట్టు పొగత్త అయిపోయి పొగత్త అయిపోయి.
అలా లోపల మొక్క పెట్టుకుని అంటే అయిపోయా,
కానీ ఇట్లా మనిషి నీ కాదే మన బిడ్డకు, మన బిడ్డ అశ్రవతి
అయిపోయా. మన బిడ్డకా? కానీ అయ్యా మన బిడ్డకు 70 సంబంధం వచ్చిన ఇవరకే.
అంతే.
నా బిడ్డ వడపోసిన బంగారం మలేసియా చదివింది నా బిడ్డ.
ఇవ్వల మెచ్చలే పొలం అంతే. మలేసియా
మరి నా బిడ్డకు సంబంధం వచ్చిందా?
సూపర్. ఏందో పొలాన్ని
అల్లుడు ఏడున్నాడు?
బయట
ముందుగా అల్లుడు నేను అల్లుని చూస్తా. అల్లుని చూసినాక అల్లుడు ఓకే నాకు నచ్చింది అనుకో బిడ్డ మిళ్తా, లేకపోతే విలువ.
ఓ మా అల్లుడు రాడు, మాది కత్తి కంకణం
అల్లుడు కత్తి కంగనాడి బాలబాజీ పెళ్లి చేసుకొని
ఓ
అల్లుడు రాడు.
తీసుకోపోయినట్టు వాళ్ళు వాళ్ళ ఆచార ప్రకారం
వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారమా? అరే రైట్
బ్రాహ్మణులు వచ్చారు.
బ్రాహ్మణులే వచ్చారు, కత్తి పట్టుకు వచ్చారు అని.
బ్రాహ్మణ కత్తి పట్టుకొచ్చిరా? ఆ కత్తి ఏది?
ఓ ఇక్కడ ఈయన కానీ మన మొదలు బిడ్డను చూడాలంటే పని బాబు.
ఆ కత్తి చూసినాక ముచ్చట కత్తి కల్లార చూసింది.
ఓ
అమ్మ నీ కత్తి చెక్కులు పెడతారు.
షార్ప్
నీ అవ్వ కత్తి సార్పున్నాడు, మా అల్లుడు ఇంకెంత సార్పున్నాడు.
కత్తి ఉన్నట్టు ఆ కత్తి ఉన్నట్టు
ఈ కత్తి లెక్కన కానీ నా బిడ్డ దేవత అనుకోవాలి.
సూపర్. ఆహా
మొత్తం నా పోలికే నా బిడ్డ. అమ్ములు
అశ్రవతి బిడ్డ అందరు
అమ్ములు అంటే అయిపోతుంది.
ఎమ్నిగా పూసిన జాజి మల్లెనే.
మళ్ళీ
పోరి బాధ్యం.
Mummy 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 mummy
అమ్ములు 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 అమ్ములు.
mummy ఎందుకు విత్తినవే?
ఓహో ఏ సరిజన్ పోరి పిలిచిన వాననే నా బిడ్డ దేవత.
ఎందుకు
నా బిడ్డ రావే బిడ్డ, రాయి రాయి బిడ్డ, నా రాగల్లా బిడ్డ, నా బిడ్డ మొఖం చూస్తే ఆ గుమ్మడి పండు రీతి ఆ ఎంత ముద్దుగున్నది.
మూతి
నా బిడ్డ మూతి చూస్తే ఆ గ్యాస్ నూరే గౌరా నీ బాంచన అయితే. నా బిడ్డ చేతులు చూస్తే ఇక పూసాన కొంకలు, నా బిడ్డ కాళ్ళు చూస్తే కాళ్ళు వేయి సార్లే పిక్కతే అవా. కానీ నాని ఇగో నిన్ను ఎందుకు చేరికేనా నీకు పెళ్లి చేత కాదు నాని.
మమ్మీ ఎందుకు పిలిచినవే? నాకు పెళ్ళానే? నాకు పెళ్ళి ఎందుకే?
పోవాలి ముందు నువ్వు
నా కాలు ముదిరిందా, నా ఏలు ముదిరిందా? నేను గొడవలు దున్నుతాను నాని, వాళ్ళ తిరుగుతారు, ఫోన్లు మాట్లాడతాను నాకు గంటలు గంటలు.
నీకే నీ మొగ చూస్తే నీకెవరు ఫోన్ చేస్తారే విను,
కూర్చున్నాడు
నీ మొగ చూస్తే కూర్చున్నో లేవడే. ఓ ఓ
మమ్మీ కూర్చున్నాడు వాడే
వాడే
దొడ్డి పెట్టాడు వాడు లేవని లేవాడు పాటి ఎక్కాని అట్ట కూతుడు
దొడ్డి పెట్టాడా? వాడు కడుపు రాకుండా నానే ఉంటా.
కానీ నానిగో కత్తి కంగనం బాలకు బాసింగం
కాలసాన తలకాయ పెట్టుకున్నాడు.
ఈ కత్తి మొగడు అవుతాడా ఆయన?
ఎందుకు కాదే, అక్కడ పోయినాక ఆ దేవుడే ఉంటాడు, ఈడ కాకపోతే లింగం ఉంటుంది.
ఈ కత్తి మొగడు అవుతాడా? వేరే దేవుడే. ఓకే
కత్తి లింగం కాదు.
ఈ లింగం పడుకో.
ఓకే.
ఇగో కత్తి కంగనం ఏదే
అవా ఒక పని చేయరా, అదే ఇటు జోలి ఇటు ఇది ఇచ్చినావు కదా, తెల్లార పార్వతి రాసిన పుచ్చ అనుకుంటావు.
అందరు కదా దేవుడు, దేవుడు వచ్చేటోళ్ళకి వస్తుంది.
అయ్యో కాదానే.
సరే పర్వాలేని ఆనాడు చూడవయ్యా కత్తి కంగనం బాలకు బాసింగం గడ్డిలో ఆ బిడ్డకు లగ్గం చేసినాక ఒక మాట అనుకున్నాడు. ఇప్పటికప్పుడు చూసిన అడవిలో అత్తగారింటి దాదూలేటప్పుడు ఎంత కటికరాలకైనా లేని దుఃఖం ఎత్తేది కత్తది. బిడ్డ ముఖం చూసిగా తల్లిగా కదరా ఆనాడు చూడు దేవి ఆటల పాటాలు బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డలా ఇక ఆటల పాటాలు బిడ్డ నా బిడ్డలా,
అది అత్తగారి ఇంటి కాడ నా బిడ్డ,
అత్తగారింటి కాడ నా బిడ్డలా,
బిడ్డ నీడలని మాలు బిడ్డ నా బిడ్డలా,
మాలు బిడ్డ నా బిడ్డలా,
అది తల్లి గారి ఇంటి కాడ నా బిడ్డ,
నా బిడ్డో
నువ్వు నిలుదుగా దాము అయ్యా నా బిడ్డరా.
నా బిడ్డలా మా డాడీ
అది అత్తగారి ఇంటి కాడ నా
నా బిడ్డో
అయ్యో అయ్యో బిడ్డ, అయ్యి బిడ్డ నా బిడ్డ, బిడ్డ నేను ఏ పేటి మాట నా బిడ్డ.
నా బిడ్డ నా బిడ్డో
అయ్యో నువ్వు కాదా నా భోగం నా బిడ్డ,
నా బిడ్డలా
నువ్వు అత్తగారి ఇంటి కాడ అత్రవాదో, నువ్వు అత్త మామకు బిడ్డ నా బిడ్డ, అయ్యా నువ్వు మరల వాడబోకు నా బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ.
నా బిడ్డో
ఏ ఆగని దాని బిడ్డ నీ ఢిల్లీ పాడు కానీ తలకాయ నొప్పి పెట్టింది మాకు. ఆ బిడ్డ రావే బిడ్డ, ఆ దయగల్లా బిడ్డ, మనం ఇవల మోకం చూసి మనం
బిడ్డ బిడ్డ ఎవరి ముఖం చూసి
నామో
బయలుదేరినాము నా బిడ్డ రావే బిడ్డ,
బయలుదేరినావా?
బిడ్డో
నువ్వు అత్త మామకు బిడ్డ, నువ్వు మరల వాడబోకు.
బిడ్డరావే బిడ్డ, అత్త మామకు బిడ్డ, మరలవాడవకు అవరావే అవ్వ, అత్త మామకైనా
అవరావే అవ్వ అత్తమామకైనా నేను మర్రవాడావును.
అబ్బోలో చూసుకుంటా, అబ్బోలో అయ్యోలో చూసుకుంటావా?
మరలవాడవను.
అవ్వలు అయ్యలు చూసుకుంటా మమ్మీ.
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నా దయగల్లా
బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ,
లా బిడ్డో
బిడ్డ, నువ్వు భవలతే బిడ్డ,
దయగల్ల బిడ్డ, బావలచ్చే బిడ్డ,
బావలత్తే
నువ్వు బాటించి నడవాలే.
మాటిచ్చి నడవాలి.
అవ్వరావే అవ్వ బావలత్తనే అవ్వో బాటిచ్చి నడతా పల్లి
అవ్వరావే అవ్వ, బావరత్తనే అవ్వ, మాటిచ్చి నడత.
నా బిడ్డ రావే బిడ్డ, నువ్వు వంటశాలల బిడ్డ, నువ్వు వంటశాలల బిడ్డ, నీ కురులు
బిడ్డరావే బిడ్డ, పాఠశాలల బిడ్డ, పాఠశాలల బిడ్డ,
నేను
బాబోకు
బావకు అవ్వరావే అవ్వ, పాఠశాలలో.
అవ్వరావే అవ్వ వంటశాలలోన నేను ఉత్సవోసి
నీ పిచ్చి ముండపో.
ఎర్రే గట్ల లోపల ఏంటి ఒకటి అటాచా గవే అనుకుంటా నేను.
అటాచా తెలియగల అడవిలో నైనా గమ్మ.
అయినా మమ్మీ ఇగో నేను అడవిలో అయినందుకు ఇగో కుర్ది గొడవలు చేపెట్టి లొడకొట్టిపోతానే.
ఓ అడ్రమేషాలు అంటే పో పోనా తీసుకోమరా.
ఇక మమ్మీ.
అబ్బా ఈ పాటలావేనా? పాటలా మా పాటలావా? అబ్బా హైదరాబాద్.